నా పేరు కె వెంకటేశ్వర్లు అండి. మా దుగ్గిరాల గ్రామం, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. ఇంతకుముందు వేరేది బయట mineral mixture వాడినప్పుడు 6, 6.5 దాకా వచ్చేదండి శాతం. ఇప్పుడు 7.5, 8 దాకా వస్తుందండి ఈ ఆదిత్య mineral mixture వాడినాక. అదొకటి కరెక్ట్గా ఎదకొస్తున్నాయండి. 1 ఇయర్ నుంచి వాడుతున్నాను. అరుగుదల అది బాగానే ఉంటున్నాయండి. బాగుంటుందండి. మేత తినడం కూడా బాగానే ఉందండి. పాల ఉత్పత్తి కంటే పాలలో క్వాలిటీ పెరుగుతుందండి. ఫ్యాట్ వస్తుందండి మెయిన్. నేను 5టికి వాడుతున్నానండి. దోళ్ళకైతే 1 ఇయర్ దాటిన దోళ్ళ కాడి నుంచి 25 గ్రామ్స్, 20 గ్రామ్స్ వాడతానండి. పెద్ద వాటికి నేను 50 గ్రాములు, 60 గ్రాములు వాడుతున్నానండి. అదేనండి 6 లీటర్లు గట్టిగా ఇస్తాయండి. 50 గ్రాములు, 60 గ్రాములు, ఒక 10 గ్రాములు అటు ఇటు పడుతుంటుందండి. సూడి కరెక్ట్గా ఎదకొస్తున్నాయి కాబట్టి సూడి కూడా నిలబడుతున్నాయండి. బలిస్టింగ్గానే ఉంటాయండి. షైనింగ్ ఫినిషింగ్ వస్తాయండి. బాగానే ఉందండి. మేత తినటం బాగానే ఉంది. మెయిన్ ఇదండి, పాలు క్వాలిటీ అని ఎదకు రావటం ఇదండి మెయిన్. అంతకుముందు 6.5 దాకా ఉండేదండి. ఇది వాడినాక 7.5, 8 వస్తుంది. మాకైతే పర్వాలేదు అనిపించింది. రైతులకు చెప్తామండి, వాడుకోవచ్చండి.